जय श्री श्रीमन्नारायण श्रीमद्भगवद्गीता पन्नेण्डव अध्यायमु भक्तियोगमु पदवश्लोकमु अभ्यासेपि असमर्थोऽसि मत्कर्म परमो भव मदर्धमपि కర్మాని కర్మాణి అవాప్స్యసి ఓం గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ భక్తి యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు అర్జున నన్ను భక్తితో స్మరించటం నా కళ్యాణ గుణములను ధ్యానము చేయటము కూడా నీకు చేతకాకపోతే అది కూడా నువ్వు చేయలేకపోతే నాకు సంబంధించిన పనులనైనా చేయటములో శ్రద్ధను చూపించు నాకు సంబంధించినటువంటి కర్మలను నా కోసమని శ్రద్ధగా ప్రేమతో చేస్తూ ఉండు తద్వారా కూడా నన్ను తప్పనిసరిగా పొందుతావు అంటూ శ్రీకృష్ణ భగవానుడు తన ఎందు మనస్సును లగ్నము చేయలేకపోతే తన కళ్యాణ గుణములను స్మరించటమైనా చెయ్యమని అది కూడా చేయలేకపోతే తనకు సంబంధించినటువంటి పనులను శ్రద్ధగా సేవాభావముతో చేస్తూ ఉండమని అలా చేసినా సరే తప్పకుండా తనను పొందుతారు అంటూ భరోసా ఇస్తూ ఉన్నాడు తనను పొందేటటువంటి సాధనాన్ని సులభతరము చేస్తూ మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ భగవానునికి సంబంధించినటువంటి ఆలయ నిర్మాణాది కార్యక్రమములైనా లేదా పూజాది కార్యక్రమములైనా అలాంటివి జరుగుతూ ఉంటే మన శారీరకమైనటువంటి సేవను శ్రద్ధగా అందిస్తూ భగవద్ అనుగ్రహాన్ని పొందే ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం అభ్యాసేపి అసమర్థోసి మత్కర్మ కర్మాణి కుర్వన్ సిద్ధిం అవాప్స్యసి అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే తవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మా శుచ ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా अभ्यासेपि असमर्थोऽसि मतकर्मा परमो भव मदर्धमपि कर्माणि कुर्वन् सिद्धिम् अवाप्स्यसि अभ्यासेऽपि असमर्थोऽसि मत्कर्म परमो भव मदर्धमपि कर्माणि कुर्वन्सिद्धिम् अवाप्स्यसि